దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబవైనా నీవేనమ్మా శారదాంబ.
రెడ్డి గారు నిన్నే గొలవా తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ, కోరిన కోర్కెలు తెచ్చే తల్లి శారదాంబ తల్లి.
మారావే దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబవైనా నీవేనమ్మా శారదాంబ.
అష్టాది వర్ణాలు నిన్నే గొలవా తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ, అష్టాదిక్కులను పాలింపవమ్మా శారదాంబ తల్లి.
మారావే దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబవైనా నీవేనమ్మా శారదాంబ.
నా ఇల్లైనా అరే అరే నా ఇల్లైనా నిన్నే గొలవా తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ, నిత్య పూజలు నీకే జయ శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతాంబ అమ్మా తిరుపతాంబ జగదాంబవైనా నీవేనమ్మా శారదాంబ.
తరిగేటదేం ధగత్త అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే, పల్నాటి పన్నేరు పైన ఎక్కడికే,
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే.
ఏ అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే, పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే.
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే.
ముత్యాల కర్ణేక ముత్యాల కర్ణేక ముత్యాల కర్ణేక మహమల్ల కస్తూరి పేరుకి ఏలేటి దేవి ఎక్కడికే.
ఒక వెళ్ళ కస్తూరి ఒక వెళ్ళ కస్తూరి. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే.
వందెల్ల మంపల వందెల్ల మంపల వందెల్ల మంపల గల్గల్ల భాగంగా గెంతోల వేసేటి చారాదెక్కడికి.
కలగల్లం రోవంగా కలగల్లం రోవంగా. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే.
నడుమున వడ్డాణ నడుమున వడ్డాణ నడుమున వడ్డాణ దగదగలాడంగా నా తల్లి ముత్తైదులంటే
దగ్గ దగ్గలాడంగా దగ్గ దగ్గలాడంగా. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్లాటి పన్నీరు పైన ఎక్కడికే.
ఏ సోదర వీరుల్లారా
తందాన తందాన తందాన
వీరమాతకు తల్లుల్లారా
తందాన తందాన తందాన
కాళిదాసవర కౌలును దలితే
తందాన తందాన తందాన
జన్మనిచ్చే తల్లిదండ్రుల దలితే
తందాన తందాన తందాన
ఇంద్రసేనుడే యుద్ధమగాద
తందాన తందాన తందాన
బాలనాగమ్మ బాధలగాద
తందాన తందాన తందాన
బొబ్బెలు వీరుల గుద్దులుగాద
తందాన తందాన తందాన
రాజకీయాల రగడలుగాద
తందాన తందాన తందాన
కల్పించి వ్రాసిన కథ ఇది కాద
తందాన తందాన తందాన
జోరు గుమ్మెటలు తగదమే అనగా
తందాన తందాన తందాన
జోరుగా వంతలు వాడి పాడగా తందాన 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 రాగతాళకి తాటి నృత్యముల తిరుపతమ్మ కథ వినుడి.
తందానా తందానా దేవనందానా.
ఆ తరిగిట
నోరు మూయండిరా. ఓ ఏంద్రా నోరు ముయ్యమంటే నా నోరు మొత్తావేంద్రా?
ఓకే, నోరు మూసారుగా, మరి ఏం చేయాలమ్మాయి?
అబ్బాయి వచ్చారు.
ఓయ్
అబ్బాయి ఏం పేరు అమ్మాయి మీ అమ్మ పేరు?
ఓయ్
రాజాశ్రక్క వండి పెట్టిందిరా. పప్పు, దోసకాయ పచ్చడి, సాంబారు, పెరుగు ఏతే తిని ముందుకు మూడు ఊగులు గారు, వెనక్కి ఏడు ఊగులు గారు, వత్తన్నా పోతన్నా నీ మూతన్నా వాడు నాకన్నా అంటున్నావు.
తిరి ఆహా అవును.
అసలు మీరు చెప్పేదేంది, మేము వినేదేంద్ర అబ్బాయి?
అమ్మాయి గురువు గారు చెప్పేది అదేగా.
ఓయ్ ఆ ఆ ఆ ఆహా
మునుముందుగా మన గురువు గారు గొప్ప గొప్ప కవులను మహానుభావులను తెలుసుకున్నారమ్మా.
అబ్బాయి ఎవర్రా కౌలా?
ఓయ్ అవును,
కౌల్లో ఎన్నో రకాలు అబ్బాయి, ఎన్నో రకాలు
కవుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి అమ్మాయి అసలు?
అబ్బాయి. కౌల్లో రకాలు తెలియకుండానే అమరావతి నుంచి ఎగేసుకొని ఏ ఊరమ్మా ఇది? ఆ ఆరవీటి కోటకి ఎగేసుకొని వచ్చారంట్రా, పెడితే పెరుగు తిందామని.
అమ్మాయి నీకు కవుల్లో రకాలు తెలిస్తే మాకు చెప్పు.
ఓయ్ ఆ ఓరబ్బాయి, నాకు బ్రహ్మాండంగా మూడు రకాల కవులు తెలుసురా.
ఆ మూడు రకాల కవులా ఎట్లా ఉంటారమ్మాయి?
మూడు రకాల కవులు తెలుసురా అబ్బాయి. మామూలుగా ఉంటారనుకున్నావా అబ్బాయి?
ఎలా ఉంటారమ్మాయి? ఓయ్
నెంబర్ వన్ ఎలా ఉంటాడు అనుకున్నావు
ఎలా ఉంటాడమ్మాయి?
అబ్బాయి?
ఓయ్
నెంబర్ వన్ రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు తెచ్చాను, రబ్బర్ పువ్వులు, రబ్బర్ పువ్వులు, రబ్బర్ పువ్వులు తెచ్చాను. అత్తిరి అప్పని అత్తిరి అప్పని, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చస్తాలే, నీవంటే పాడి పాడి వస్తా.
ఒక దెబ్బకి వెళ్ళిపోయి
పోలేసురా బావా, ఏ ఊరు పోయినా ఈ ఆపాకు తప్పడం లేదే, గట్టిగా తెచ్చి పెట్టించావుగా.
అమ్మా మనం వచ్చింది ఏంది, నువ్వు చెప్పేది ఏందమ్మా?
ఆ
రబ్బర్ గాజులు తేవాలా?
అబ్బాయి కవుల్లో చెప్పమన్నావురా, ఇది నెంబర్ వన్.
ఆహా, ఓహో నెంబర్ వన్.
ఆ నెంబర్ టూ ఎలా ఉంటాడు అనుకున్నావు అబ్బాయి?
అయితే నెంబర్ టూ ఎలా ఉంటాడమ్మాయి? ఓయ్ ఓయ్ వేసుకో.
కాసుకో. దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెల దరా. దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెల దరా. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు.
ఉన్నదా పోయిందా ఉండా మా?
ఏమంటే గురువు గారు ఉందా పోయిందా?
అదే అడుగుతున్నాను నేను.
అంతేలే.
ఆ,
చేతి ఎత్తక ముందే నన్ను పంపించాలనుకుంటున్నావే.
ఆ, పడ్డావు కదా, ఉన్నావా పోయి ఉన్నావా పున్నావా పోయావని.
నిన్ను పంపించినా కదా అంటాను, ఏం పోయేది? ఓరబ్బాయి
ఏం కాదులే అది కానీ.
సుబ్బారెడ్డి బావా గట్టి తెచ్చిపెట్టావుగా యాప్ మండలు. సచ్చినోడు ఈ రకంగా కొడుతున్నాడు. ఏంద్రా ఇది నెంబర్ టూ నచ్చలేదంట్రా?
ఇది నెంబర్ టూ అమ్మాయి.
నెంబర్ టూ. ఓయ్ ఆ
నువ్వేదైనా చెప్పేటప్పుడు ఇది పలాంది ఇది పలాంది అని చెబితే మాకు అర్థమైంది.
ఆ
నువ్వు చెప్పకుండా నీ అందరికి నువ్వు పాటలు పాడితే మాకు ఎట్ట అర్థమైంది అమ్మాయి?
కవిరా.
కవే ఏది నెంబర్ టూ?
ఆ Number two.
మరి నెంబర్ త్రీ ఎలా ఉంటాడు అమ్మాయి?
అబ్బాయి ఈ మధ్య కొత్త కవి వచ్చాడురా, మంచి కవిత్వం రచించాడురా అబ్బాయి.
ఓయ్ అబ్బా ఏం కవితం అమ్మాయి?
కొత్త కవి వచ్చాడురా,
ఏంది అది?
కాసుకో.
వేసుకో.
ఊ ఊ ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
ఏమంటారమ్మా?
కొత్త కవిరా. ఊ ఊ ఊ అంటాడ్రా.
ఏమంట ఏమంటున్నాడు మళ్ళా చెప్పు.
ఊ. నేను స్టేజ్ దిగి వెళ్ళిపోతా.
అమ్మాయి
ఈ రకంగా తెప్పించా యాప మండల్ని. మో సిక్కంగా నవ్వుతుంది.
అమ్మాయి
ఆ సుబ్బారెడ్డి బాబు తెచ్చిన పూలన్నీ దిగేసుకొని ఎట్ట నవ్వుతుందో చూడు.
అమ్మాయి ఇదిగో చెప్పేది జాగ్రత్తగా చెప్పు.
ఆ ఆ ఏంటో అబ్బాయి కొత్త కవి రచించాడ్రా.
ఏమంటున్నావు నువ్వు? ఓహో, రవి కవి రచించాడా?
అవునరా అబ్బాయి.
అప్పు ఆహా, అందుకని నువ్వు పాడావు అమ్మాయి.
ఆ ఆ అవునరా అబ్బాయి. ఓయ్ మరి ఏమంటారా?
దీన్ని కవిత్వం అంటారు అమ్మాయి, దీన్ని పైత్యం అంటారు.
ఓహో కవిత్వం అంటే ఎలా ఉంటుందో.
నేను చదువుతాను అమ్మాయి.
ఆ
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
ఓహో ఆహా
అట్టి దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నం ఇప్పించుమన్నా అన్నాడు అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు ఈ మాట.
ఆహా. ఎవర్రా అబ్బాయి? ఎవరెవరు?
అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు.
ఓహో మీ అప్పారావు గారు అట్టన్నారా?
అవునమ్మాయి.
ఓరబ్బాయి మా ఇంటి వెనకాల పప్పారావు గారు కూడా కవిత రచించారా.
ఓయ్ ఏమన్నాడమ్మాయి?
ఏమన్నాడు అనుకున్నావు అబ్బాయి?
ఓయ్
లంచాన్ని ప్రేమించమన్నా, మంది కొంపలు ముంచరన్నా, పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పెళ్ళాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకొని తన్నమన్నాడు.
ఓరే ఓరే ఓరే, ఎన్ని ముంచిందో. ఓరే ఓ అమ్మో, అరే
సచ్చింది సచ్చింది ముండకానా.
ఏమన్నా ఏమన్నాడమ్మా?
లేదమ్మా సందకాన్నే పడ్డది. అబ్బాయి పెళ్ళాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకొని
ఏమన్నాడమ్మా? అమ్మాయి నిన్నగాక మొన్న వచ్చిన పెళ్ళాన్ని ప్రేమించాలా?
ఓయ్ ఆ
నవ మాసాలు మోసి కనిపించిన తల్లిని ఉండకానా?
ఆ ఓరబ్బాయి ఈ రోజుల్లో అత్తగారి దగ్గర ఏ కోడలైనా కాపురం చేస్తుందా?
ఓయ్
కాపురం చేసే కోడలు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తమనరా.
వీళ్ళందరూ కాపురాలు చేస్తున్నారమ్మాయి.
అత్తగారి దగ్గర కాపురం చేసే కోడలు ఎవరన్నా ఉన్నారేమో చేతులు ఎత్తమనరా అబ్బాయి.
ఓరే పొట్టి సచ్చినోడా, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నువ్వు కూడా ఎత్తుతున్నావే చెయ్యి పైకి. ఆ బారుగాడు మానలేసినట్టు లేస్తుంది.
ఎందుకంటే నువ్వు చేస్తున్నావా?
ఆ నేను ఇన్నాళ్ళు మాత్రం ఎందుకు ఉంచాను రా, ఎప్పుడో పెళ్ళాను మూడో రోజు పంపించేశా.
నువ్వు చేస్తున్నావు మీ అత్తగారు కాదు, నాకు తెలుసు కదా నీ బుద్ధి అటువంటిదే.
ఆ ఆ
హలో,
అబ్బా, ఆ అమ్మాయిని చూస్తే అర్థం కావట్లా.
ఓయ్
అర్థమవుతుంది.
మనిషి చిన్నదైనా బుద్ధిలో దిట్టగా ఉంది.
ఆ ఓయ్ ఆ
అమ్మాయి ఇప్పుడు అది కాదు కానీ మన గురువు గారు ఏం చెబుతున్నారనే కానీ సందేహం.
అవునరా అబ్బాయి, నాకే కాదు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ సందేహం వచ్చిందిరా.
అబ్బో, వాళ్ళేమో అడగలేకపోయారు.
ఆ చెప్పు. అవును నేను అడిగాను.
సిగ్గా చరవా నీకు, ఎందుకు అడగ, నువ్వు ఎప్పుడైనా అడుగుతావు.
నేనేనమ్మా అడిగి మరీ వేపించుకుందన్న దోసకాయ పచ్చడి సిగ్గు శరం లేకుండా.
ఆహా అమ్మాయి, మన గురువు గారు నేడు కలి విధంగా పూజలు అందుకుంటున్న కృష్ణా జిల్లా నందిగామ తాలూకా ముత్యమంటి మునివేటోడిన పుట్టి ఆడగా పాడగా పెరిగి పెద్దదై ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి గోపయ్యార్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి యొక్క జీవిత చరిత్ర మనం చెప్పబోవు కదా.
ఆ ఓయ్ ఆ ఆ అందుకుంటున్నా. ఆహా ఓహో పుట్టి ఆహా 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 ఆ ఆహా ఓయ్ ఆ ఆ
అమ్మాయి, అడావుడి పడక అడ్డు పుల్లవేయక చెప్పే కథను సావధానంగా ఆలకింపు అమ్మాయి.
ఓరబ్బాయి, నాకు అనుమానం వచ్చిందంటే ఆ పడుకునేది అడుక్కునేదరా.
ఓయ్ ఆహా అమ్మాయి, ఈ ఊరు తర్వాత ఇంక ఊర్లు ఏమి లేవు.
ఓయ్
ఈ ఊర్లో ఇదిగో ఏ బజారు పైన అడుక్కో, వాళ్ళు ఏమనరు.
లేవా? నన్ను కాదనుకున్న పెడతారా మా బావలందరూ.
ఆహా వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడా వెంకటరమణ. మరి చక్కగా వచ్చి ఇక్కడ కూర్చున్నారు అందరు కూడా తల్లులు. మరి బంగారు తల్లి గోపయారే సమేత లక్ష్మీ తిరుపతమ్మ నిండు ముత్తైదు
ఆహా
అంతే కదమ్మా. మరి నిండు ముత్తైదుకి మీరందరూ చక్కగా కూర్చున్నారు. పసుపు కుంకుమలు తీసుకుని ఎవరైనా వచ్చారమ్మా తల్లి? తీసుకొచ్చారమ్మా?
నువ్వు చెప్పావేంది తీసురమ్మని?
అమ్మవారి జీవిత చరిత్ర జరుగుతుంది, పసుపు కుంకుమ తీసుకుని రమ్మని ఎవరైనా చెప్పాలా తల్లి?
మీరు చెబితే మాకు తెలుసుద్ది.
పసుపు కుంకుమే కాదమ్మా, ఏదైనా డబ్బులు ముక్కుకి మూతులకి, అలాగే ఈ మెడకు చూడు దిగేసింది, ఇలాంటివి ఏమన్నా తీసుకురండి తల్లి, ఏం పర్వాలేదు.
అరవేటి కోట వచ్చి ఒక ముండకు ఆశ పుట్టింది బంగారం మీద.
మరి మీరు ఏమి భయపడద్దమ్మా, అమ్మవారి జీవిత చరిత్రలో మనందరి తరపున మేము అమ్మవారికి
ఆ
ఆహా అలాగే.
పసుపు కుంకుమ తీసుకుని వస్తాం తల్లి.
ఆహా
అందరూ ఒకసారి రెండు చేతుల పైకెత్తి ఏడు కొండలవాడా
వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా అక్కో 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 నీ చెల్లెళ్ళ చారక,
వలే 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 వలే.
నీ చెల్లెళ్ళ చారక,
ఓహో
నీకు చీరలు తెచ్చారక్క.
ఓ తల్లి
అక్కో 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 నీ చెల్లెళ్ళ చారక,
అక్కో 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 నీ చెల్లెళ్ళు చారక.
అక్కో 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 నీ చెల్లెళ్ళ చారక్క,
అక్కో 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 నీ చెల్లెళ్ళొచ్చారక్క.
నీ చెల్లెళ్ళొచ్చారక్క, నీకు చీరలు తెచ్చారక్క.
చెల్లెళ్ళొచ్చారక్క, నీకు చీరలు తెచ్చారక్క.
నీ తమ్ముళ్ళు వచ్చారక్కో, నీకు రవికలు తెచ్చారక్క.
తమ్ముళ్ళొచ్చారక్క, నీకు రవికలు తెచ్చారక్క.
పసుపు కుంకాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
పసుపు కుంకాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
పసుపు కుంకాలక్క, చాలా తెచ్చారక్క.
పసుపు కుంకాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
పువ్వులుగా తోలక్కో, నీకు గొల్లగా తెచ్చారక్క.
పువ్వులుగా జోలక్క, నీకు గొల్లగా తెచ్చారక్క.
ఏ పువ్వులుగా దూలక్కో, నీకు గల్లగా తెచ్చారక్క.
పువ్వులుగా జోలక్క, నీకు గొల్లగా తెచ్చారక్క.
ఏ అక్కో అక్కో, ఏ పిల్లలొచ్చారక్క.
అక్కో అక్కో అక్కో, నీ చెల్లెళ్ళొచ్చారక్క.
కొల్లావారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
కొల్లావారి ఇంట పుట్టినావే అక్క.
కొల్లావారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
కొల్లావారి ఇంట పుట్టినావే అక్క.
కాని వారి ఇంట అడుగెట్టినావే అక్క.
కాని వారి ఇంట అడుగెట్టినావే
అక్కో అక్కో అక్కో, నీ చెల్లెళ్ళొచ్చారక్క.
అక్కో అక్కో అక్కో, నీ చెల్లెళ్ళొచ్చారక్క.
ఓ తల్లి, బంధువులేని వారు నీ చెంతకు వచ్చారక్క.
బంధువులేని వారు చెంతకు వచ్చారక్క.
బంధువులేని నీ వారు చెంతకు వచ్చారక్క.
లేని వారు నీ చెంతకు వచ్చారక్క.
కొంగులు దాటారక్కో తంతులియవి అక్క.
కొంగులు దాటారక్కో ఓ తంతులియ్యవే.
అక్కో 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 నీ చెల్లెళ్ళు వచ్చారక్క.
అక్కో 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 నీ చెల్లెళ్ళు వచ్చారక్క.
ఏటి ఒడ్డు నాకు నువ్వు వెళతే రావే అక్క.
ఏటి ఒడ్డునక్కో నువ్వు వెలసినావే అక్క.
ఏటి ఒడ్డు నాకు నువ్వు వెళతే రావే అక్క.
ఏటి ఒడ్డునక్కో నువ్వు వెలసినావే అక్క.
ఏటిలో దానాలక్కో ఏ దొడ్డున పొంగళ్ళక్క.
ఏటిలో దానాలక్కో ఏ దొడ్డున పొంగళ్ళక్క.
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
గోవింద నామాలక్కో నీకు పలికినారే అక్క.
గోవింద నామాలక్కో నువ్వు పలికినారే అక్క.
ఏడు కొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.